ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల 19వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. ఈ కుంభరాశికి చెందిన జాతకులకి మరి సెప్టెంబర్ 19వ తేదీన గోచార ఫలితాలను తెలుసుకునే ముందు చంద్రుడి యొక్క స్థితిని కనుక మనం తెలుసుకుంటే షష్టమ సప్తమ స్థానాల్లో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుంది. ప్రతి పని కూడా మీకు అనుకూలంగా మారుతుంది. మీరు చేసే పని ఎలాంటిదైనా సరే దాన్ని సకాలంలో మీరు పూర్తి చేయగలుగుతారు. అలాగే ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. గతంలో ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే ఆ అనారోగ్య సమస్యల నుంచి మీకు ఖచ్చితంగా ఉపశమనం లభిస్తుంది. అనారోగ్య సమస్యల నుంచి ఖచ్చితంగా మీకు ఒక సాంత్వన లభిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అంటే ప్రధానంగా చిన్న చిన్న ఈచింగ్ అంటే ఎలర్జీ టైపు, ఈ ఎలర్జీకి సంబంధించిన సమస్యలు, అలాగే ఈ కీళ్ళకు సంబంధించిన సమస్యలు, నడుము నొప్పి, ఒళ్ళు నొప్పులు, ఇటువంటివి మాత్రం చిన్న చిన్న సమస్యలు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మీరు చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి. మీరు గతంలో ఏదైనా రుణాలు చేసి ఉంటే ఆ రుణాలన్నీ కూడా ఇవాళ తీర్చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఒకవేళ రుణాలు తీర్చలేకపోయినా ఏదో ఒక సర్దుబాటు చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి అవతల వ్యక్తులతో. అలాగే మీరు రుణాల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఆ రుణాలు అన్నీ కూడా మీకు మంజూరు కావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే ఇంతకాలం కూడా మీ మీద ఎవరైతే నిందలు వేశారో, మీ మీద ఎవరైతే నిందల పాలు చేసి మిమ్మల్ని అవమానించాలనుకున్నారో, మిమ్మల్ని ఏ విధంగా అయితే మిమ్మల్ని మట్టుబట్టాలని చూసి మిమ్మల్ని సంఘంలో, సమాజంలో, కుటుంబంలో మిమ్మల్ని దోషిగా చిత్రించాలనుకున్నారో అలాంటి శత్రువులందరినీ కూడా మీరు మీ యొక్క సమయస్ఫూర్తితో, మీ తెలివితేటలతో వాళ్ళందరినీ కూడా మీరు పాదాక్రాంతం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళ మీద మీరు పై చేయిని సాధించడానికి అవకాశం ఉంటుంది. దీనికి మీ ఆత్మవిశ్వాసం అనేది చాలా వరకు తోడ్పాటును అందిస్తుంది. ఆత్మవిశ్వాసం అనేది చాలా వరకు సహకరిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే మీరు ఖచ్చితంగా దాన్ని సులువుగా చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు ఖచ్చితంగా మీ యొక్క వ్యాపార భాగస్వామితో మీకు అనుబంధం బాగుంటుంది, మీ యొక్క సంబంధాలు బాగుంటాయి. ఆ సంబంధాలు బాగుండటం వల్ల ఒక ఆరోగ్యకరమైన వాతావరణంలో మీరు మీ వ్యాపారాన్ని కొనసాగించుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే దానివల్ల ఏంటంటే మీ యొక్క వ్యాపార అభివృద్ధి జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో ఆ జీవిత భాగస్వామితో కూడా మీకు సత్సంబంధాలు బాగుంటాయి. జీవిత భాగస్వామితో అనుబంధం బాగుంటుంది, సంబంధాలు బాగుంటాయి. జీవిత భాగస్వామితో ఖచ్చితంగా కూడా మంచి రిలేషన్స్ ఏర్పడి ఇద్దరూ కూడా ఒకే మాట మీద ఉండి ఒకే బాటలో నడుస్తారు. దానివల్ల మీ సంసార జీవితం, దాంపత్య జీవితం చాలా వరకు హ్యాపీగా సంతోషంగా సాగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వివాహాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు, ఈ వివాహాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు ఈరోజు కనుక మీరు కనుక వివాహ ప్రయత్నాలు చేస్తే ఆ వివాహ ప్రయత్నాలన్నీ కూడా మీకు అనుకూలించడానికి, ఆ వివాహ ప్రయత్నాలన్నీ కూడా మీకు అనుకూలించడానికి, ఆ వివాహ ప్రయత్నాలన్నీ కూడా మీకు సహకరించడానికి, మీకు సంబంధాలు కుదరడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఈ రోజున ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే మీరు సులభంగా చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున కొత్త కొత్త స్త్రీలతో పరిచయాలు ఏర్పడతాయి, కొత్త కొత్త స్త్రీలతో అనుబంధం ఏర్పడుతుంది, కొత్త కొత్త స్త్రీలతో స్నేహం ఏర్పడుతుంది. దానివల్ల ఖచ్చితంగా కూడా మీకు సుఖం పెరుగుతుంది, సంతోషం పెరుగుతుంది, ఆనందం పెరుగుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ వ్యాపారాలు చేస్తున్న వాళ్ళకి కూడా వ్యాపారాల్లో మీరు అనుకున్న రీతిగా లాభాలు ఆర్జించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీరు పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలు ఆర్జించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు ఖచ్చితంగా కూడా వ్యాపారంలో మంచి లాభాలను పొందడానికి, అలాగే ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు ఉద్యోగాల్లో ఇంతకాలం ఎవరైతే మిమ్మల్ని రాంగ్ ట్రాక్లో నడపాలనుకుని మిమ్మల్ని నిందల పాలు చేయాలనుకున్నారో వాళ్ళందరి మీద కూడా మీరు పై చేయిని సాధిస్తారు. మీ తోటి ఉద్యోగులు, మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా మీరు పై చేయిని సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి ఈ రోజున చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కలుగుతుంది. వాళ్ళు చదువు మీద దృష్టి పెడతారు. ఇలా దృష్టి పెట్టడం వల్ల విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందుతారు. విద్యలో ఖచ్చితంగా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన ఫలితాలను పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ రోజున ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, అలాగే ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, కుటుంబ పరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా మీకు స్త్రీలకు కూడా ఈరోజు చాలా వరకు అనుకూలిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీ యొక్క పార్ట్నర్స్తో కూడా మీకు మంచి సంబంధాలు ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క నామస్మరణ చేసి అమ్మవారికి పాయాసన్నాన్ని నివేదించి అమ్మవారికి అర్చనాది అభిషేకాలు చేయటం వల్ల మరిన్ని మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.